ఇంకా ఎట్టకేలకు ఫంక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక శృతి వాళ్ళ నాన్న అమ్మ ఏంటంటే ఎలాగైనా ఫంక్షన్లో రచ్చ పెడదాము అనుకుంటే కుదరలేదే అని చెప్పేసి చూస్తూ ఉంటారు. ఇంకా సత్యం వాళ్ళైతే భోజనం దగ్గరికి అయితే వస్తారు. అక్కడ ఏదైనా అవమానిద్దాం అనుకుంటే అక్కడ కూడా అడ్జస్ట్మెంట్ అయితే అయిపోతారనమాట. ఇంకా ఎలాగైనా రచ్చ పెట్టాలి అని చెప్పేసి ఒక దాంతో ఇంకా శృతి వాళ్ళు రూమ్లో అయితే ఉంటారండి. రూమ్లో ఉంటే శృతి ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని మాల తీసి మంచం మీద అయితే పెడుతుంది. ఇంకా అప్పటికే మీనా అక్కడికి వస్తుంది అనమాట. శృతి రూమ్కి రావడంతో ఆ పూలమాలలో చైన్ ఉంటుందన్నమాట, బంగారు చైన్. ఆ చైన్ అయ్యో దండలో చైన్ మర్చిపోయారే అని చెప్పేసి శృతి అనేసేసి మీనా దండలో నుంచి చైన్ అయితే తీస్తూ ఉంటుందన్నమాట. తీస్తూ ఉండే లోపల సురేంద్ర అయితే అక్కడికి వస్తాడు. ఏం చేస్తున్నావు నువ్వు ఇక్కడ అంటే, ఇగోండి బాబాయ్ గారు ఇట్లా దండలో చైన్ అయితే నిలిచిపోయింది తీస్తున్నానంటే, లేదు నువ్వు దొంగతనం అయితే చేస్తున్నావు, డబ్బుకు ఆశపడి నువ్వు ఇలాంటి దానివైతే నేను అస్సలు అనుకోలేదు, ఇంత పని చేస్తావా అని చెప్పి అందరినీ పిలిచి నువ్వు దొంగవి అది ఇది అని చెప్పి సురేంద్ర అంటే రచ్చ పెట్టాలి కదా ఇప్పుడు అని చెప్పేసి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇంకా మీనా గబగబా పరిగెత్తుకుంటూ వచ్చి బాలుని అయితే హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది మీనా, ఏమైంది మీనా అంటే, ఇలా ఇలా అండి నన్ను దొంగనంటున్నారు అంటే పద సంగతి చెప్తానని చెప్పేసి అని వెళ్ళడంతో సురేంద్ర వాళ్ళ మామయ్య గారిని అందరినీ తిట్టడంతో బాలు ఒక్క ఏటైతే వేస్తాడా సురేంద్రాని పక్కకు దోసేసేసి అక్కడ రచ్చ అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. ఫంక్షన్ జరిగిన దగ్గర నుంచి ఎప్పుడెప్పుడు రచ్చ పెట్టుకుందామా అని ఉన్న వీళ్ళకి లాస్ట్లో రచ్చ అయితే జరుగుతుంది. ఇంకా శృతి ఏం చేస్తుంది, మధ్యలోకి వచ్చి బాలుని వాళ్ళ నాన్నని బాలు దూరంగా జరుగు అని చెప్పేసి బాలుని అయితే తోసేస్తుంది. ఇంకా నెక్స్ట్ శృతి ఏం చేస్తుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలన్నమాట.